నూతనంగా కదిరి నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ మైనార్టీ సెల్కు ప్రధాన కార్యదర్శిగా నియమించబడినటువంటి సీనియర్ నాయకురాలు పర్వీన్ భానక్క గారికి, అదే రకంగా మైనార్టీ సెల్ అధికార ప్రతినిధిగా నూతనంగా నియమింపబడినటువంటి అక్రమ్ హాఫీజ్ సాబ్ గారికి, వారిద్దరికి కూడా అదే రకంగా ఎస్సీ సెల్ తరఫున పుల్లాయప్ప ఎస్సీ సెల్లో ఒక ఫిజికల్లీ ఛాలెంజ్ సెక్షన్ సెగ్మెంట్లో రాష్ట్ర కమిటీలో చోటు దక్కించుకున్నటువంటి సోదరుడు పుల్లాయప్ప గారికి కదిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను. భవిష్యత్తులో వీరందరూ కూడా మరింత బాధ్యతగా తెలుగుదేశం పార్టీ ఆలోచన విధానాన్ని, ప్రజల కోసం పనిచేసే విధానాన్ని పెద్ద ఎత్తున ప్రజల్లో ప్రాచుర్యం కలిగించే దిశగా, అదే రకంగా తెలుగుదేశం పార్టీ ప్రాభవాన్ని పెంచే దిశగా వాళ్ళు పనిచేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా వాళ్ళని కోరుకుంటున్నాం. ఆ దిశగానే వాళ్ళు మరింత ఉన్నతమైనటువంటి పదవులు కూడా పొందాలని చెప్పేసి కూడా, పనిచేసి పొందాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళని అభినందిస్తున్నాం. రెండవది.